గం గణపతయే నమః. ఆ తరువాత భృగు మహర్షి ఇలా అన్నాడు. ఓ సోమకాంత మహారాజా, గణేశ మహత్యాన్నంతా వివరించి చెప్పాను. అంతేకాదు, బ్రహ్మ ముఖము నుంచి వ్యాసుడు విన్న చరిత్రనంతా చెప్పాను అనగానే ఆ సోమకాంతుడిలా అన్నాడు. ఓ ఋషివర్య, ఆ తరువాత బ్రహ్మ నుంచి వ్యాస మహర్షి ఇంకా ఏమేమి విన్నాడు, ఆ వివరం కూడా దయచేసి చెప్పండి. అమృతోపమైన ఈ విషయాన్ని ఎంత విన్నా తనివితీరటం లేదు అనగా భృగువిలా చెప్పసాగాడు. నాయనా, నీలాగా వ్యాస మహర్షి కూడా బ్రహ్మని ప్రశ్నించగా బ్రహ్మ చెప్పిన సమాధానమే నీకు చెబుతాను, నీవు విను అంటూ చెప్పసాగాడు. మధ్యదేశంలో శూరసేనుడు అనే మహారాజు సహస్రాఖ్యపురాన్ని పరిపాలించేవాడు. అతడు సకల సద్గుణవంతుడు, అమిత పరాక్రమోపేతుడు. ఇంద్రుని రాజధాని అయిన అమరావతి వంటి తన నగరాన్ని సద్గుణవంతుడై ధర్మబద్ధమైన పరిపాలన చేయసాగాడు. అతనికి మహాపతివ్రత అయిన అతిలోక సౌందర్యం గల సుగుణవతి అయిన భార్య ఉండేది. ఇలా ఉండగా ఒకనాడు ఆ రాజు కొలువుతీరి ఉండగా ఆకాశంలో వెళ్ళే ఒక దివ్య విమానాన్ని చూచాడు. జ్వలించే జ్వాలలా కన్నులు మిరుమిట్లు గొలిపే కాంతి కలిగిన ఆ దివ్య విమానంలో నుంచి మృదుమధురంగా దివ్యగానం వినపడసాగింది. ఆ విశేషాన్ని కనుక్కొని రమ్మని రాజు తన దూతలను పంపించాడు. ఇంతలో ఒకానొక కుష్ఠవ్యాధిగ్రస్తుడైన వైశ్యపుత్రుడైనట్టి రాజదూత యొక్క దృష్టి వల్ల సూర్యునితో సమానమైన ఆ విమానం నేలకూలింది. ఆ విషయాన్ని రాజు వద్దకు వెళ్ళి అతడి దూతలు తెలియజేశారు. అప్పుడు ఆ రాజు తన ఇరువురు మంత్రులను వెంటబెట్టుకుని అశ్వాన్ని అధిరోహించి ఆ విమానం చూడ్డానికి వెళ్ళాడు. ఆ విమానంలో దేవతల రాజైన ఇంద్రుడు తన పరివారంతో సహా ఉండటం చూసి రాజు తన వాహనం నుంచి దిగి వినయంగా చేతులు మోడ్చి దేవరాజైనటువంటి ఆ ఇంద్రునితో ఇలా ప్రశ్నించాడు. ఓ దేవేంద్ర, మనుష్యలోకంలో ఎవరి వల్ల కూడా మీ దివ్య దర్శనం పొందటం సులభమేమీ కాదు. నీ యొక్క దర్శనం చేత నా సంపదలు, పితరులు సర్వము ధన్యమైనాయి. ఎంతో పుణ్యం చేసిన వారికి తప్ప దివ్యమైన నీ తేజోరూపం చూడటం సాధ్యం కాదు. ఇటువంటి మహద్భాగ్యం పొందటానికి మేము ఏ పుణ్యం చేసుకున్నామో? ఓ ప్రభు, మీ విమానం క్రిందపడటానికి కారణమేమిటి? మీరు ఎటు వెళ్తూ ఉన్నారు? ఆ వివరాలని దయచేసి నాకు చెప్పండి. ఆ మాటలకు ఇంద్రుడు ఇలా అన్నాడు. ఓ శూరసేన మహారాజా, నారదుని చేత ప్రేరేపించబడిన నేను మానవలోకంలో గల భృంసుడి మహర్షి ఆశ్రమానికి వెళ్ళాను. ఆ మహర్షి గజాననుడిని నిరంతర భక్తితో అర్చిస్తూ ఆ దేవతా స్వారూప్యాన్ని పొందినవాడు. అందుకని ఆ మహనీయుని దర్శించుకొని పూజించి ఆయన వద్ద ఆదర సత్కారాలను పొంది తిరిగి నా నగరానికి పోతూ నా విమానం నీ రాజ్య పరిసరాలను చేరుకోగానే నీ పరివారంలోని కుష్ఠవ్యాధిగ్రస్తుడు పాపి అయినటువంటి ఒక భటుని దృష్టి చేత నా విమానం కూలింది.
అని చెప్పాడు. అప్పుడు శూరసేన మహారాజు ఇలా ప్రశ్నించాడు. ఓ ఇంద్ర, ఏ తపోమహిమ వల్ల ఆ భృంసుడి మహర్షికి దివ్యమైన గజానన సారూప్యం సంభవించింది? ఆ వివరాన్ని దయతో కుతూహలుడైన నాకు వినిపించు అంటూ ప్రార్థించాడు. ఇది శ్రీ Ganesha puranamu ఉపాసనా ఖండంలోని శూరసేనోపాఖ్యానం అనే యాభై ఆరవ అధ్యాయం సంపూర్ణం.